Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు వాడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ జూన్ 1వ తేదీ నుండి ఒక కొత్త రూల్ అనేది ప్రభుత్వం అయితే పెట్టారండి. అయితే ఈ రూల్లో మీరు ఈ ఒక్కటి మీరు చేసుకుంటేనే మీకైతే ఈ డబ్బులు అనేది జమ అవుతాయండి. సో మీరు ఈ ఒక్కటనేది చేసుకోకపోతే కనుక మీకైతే డబ్బులు అనేది జమ కావు. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా అయితే మనకు అదిరిపోయే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఈ ఏదైతే నేను ఇప్పుడు జూన్ 1న మనకేంటంటే కొత్త రూల్స్ అనేవి గ్యాస్ సిలిండర్లు వాడేవారికి అమలు చేయబోతున్నారన్నాను కదా. సో దానికి సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, పూర్తిగా వివరాలు అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాలు అనేది స్టార్ట్ చేస్తామండి. ఇక్కడ మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు జూన్ 1 నుండి ఏంటంటే ఒక కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ రూల్స్ ఏంటంటే మనకు వినియోగదారులకు అలర్ట్, అకౌంట్లో గ్యాస్ సబ్సిడీ 350 రూపాయలు జమ కావాలంటే కనుక కొత్త రూల్స్ అనేది విధించారు. అలాగే మనకు ఇక్కడ వివరాల్లోకి అయితే వెళ్దాము. అలాగే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా అయితే తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పారు. ఆ శుభవార్త ఏంటో తెలియజేస్తాను. ఇటు తెలంగాణలో అటు కేంద్రంలో గ్యాస్ కనెక్షన్లు ఉన్న వారికి సబ్సిడీ కింద తమ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులను జమ చేస్తున్నారు. అయితే తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి సర్కార్గా అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇటు తెలంగాణలో అటు కేంద్రంలో కూడా గ్యాస్ కనెక్షన్లు ఉన్న వారికి సబ్సిడీ కింద తమ బ్యాంక్ అకౌంట్లో డబ్బులను అయితే జమ చేస్తూ వస్తున్నారు. అయితే తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం 14.5 కేజీల డొమెస్టిక్ ఎల్పిజి సిలిండర్ ధర వచ్చేసి మనకు 850 రూపాయలకైతే పలుకుతుంది. గృహ వినియోగదారులు సిలిండర్ ధరను పూర్తిగా చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం చమురు సంస్థ ద్వారా సబ్సిడీ నగదు బదిలీ కింద వినియోగదారుల ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తుంది. అయితే మనకు కేంద్రం నుండి సిలిండర్ తీసుకున్న వ్యక్తుల ఖాతాల్లో 40.71లను జమ చేస్తుంది. తాజాగా 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా అర్హత సాధించినటువంటి వంట గ్యాస్ లబ్ధిదారులకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సిలిండర్ ధరలో 500 రూపాయలు మినహాయించి మిగిలినటువంటి సొమ్మును నగదు బదిలీ ద్వారా వినియోగదారుల ఖాతాల్లో అయితే వేస్తూ వస్తుంది. సో కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ అందరికీ వర్తిస్తున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ మాత్రం కొందరికి మాత్రమే పరిమితమైంది. సో దీంతో తెలంగాణలో పథకాలు పూర్తిగా అమలు కావడం లేదంటూ ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు.
ఇదిలా ఉండగా కేంద్రం నుండి వచ్చే సబ్సిడీ కూడా కొందరికి మాత్రం రావడం లేదు. సో తమ పేర్ల మీద సిలిండర్లు ఉన్నవారు గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి సిలిండర్లు తీసుకుంటున్నటువంటి వ్యక్తి ఉన్నారని చెప్పేసి చెప్పాలని కేంద్రం అయితే పెట్రోలియం మంత్రిత్వ శాఖ గతేడాది కొన్ని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అలాగే మనకు ఇంతకుముందు దీనికి ఎటువంటి కాలపరిమితిని అయితే నిర్ణయించలేదు. కానీ ఇప్పుడు మాత్రం మే 31వ తేదీ వరకు సమయం అయితే ఇచ్చారు. అంటే జూన్ 1 నుండి కేవైసీ పూర్తి అంటే జూన్ 1 నుంచి కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ సబ్సిడీ అనేది అందుతుంది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త నిబంధనల ప్రకారం ఈ కేవైసీ చేయని వారికి తక్కువ సిలిండర్లు ఇవ్వడం లేదా సిలిండర్ సబ్సిడీ లభించకపోవడం అయితే జరుగుతుంది. అలాగే అందువల్ల ఇలాంటి సమస్యలు నివారించడానికి వెంటనే కేవైసీని అయితే పూర్తి చేయండి. సో ఉజ్వల యోజన పథకం కింద కూడా మనకు బీపీఎల్ సభ్యుల ఖాతాల్లో 372 ఇతర కనెక్షన్లు ఉన్నవారికి ఖాతాల్లో 40 రూపాయలు సబ్సిడీగా అయితే లభిస్తున్నాయి. ఉజ్వల యోజన పథకం కింద ఉన్నవారు కూడా అయితే గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో దీనికోసం గ్యాస్ కన్జ్యూమర్ నంబరు, చిరునామా రుజువుగా Aadhaar card, driving licence, lease ఒప్పందం, అలాగే voter ID card, Aadhaar card, అలాగే passport, PAN card, voter ID card గుర్తింపు రుజువుగా రాష్ట్రము లేదా ప్రభుత్వ ధృవీకరణ పత్రము, ఫోటో కాపీ వంటి పత్రాలు లేదా కేంద్రం జారీ చేసినటువంటి ఏదైనా గుర్తింపు కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ సమర్పించాల్సి అయితే ఉంటుందండి. బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయడం వల్ల సిలిండర్ బ్లాక్ మార్కెటింగ్ చాలా వరకు అయితే తగ్గుతుంది. సో దీనివల్ల నిరుపేదలకు సరైన సమయంలో సిలిండర్ అయితే అందుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో సబ్సిడీ అందని వారి చాలామంది అయితే ఉన్నారు. వారు కూడా ఈకేవైసీ పూర్తయిందో కాలేదో ఒకసారి మీరు కూడా అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ పూర్తయినా కానీ సబ్సిడీ రాకపోతే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత సంబంధిత తహసీల్దారు ఆఫీసు లేదా ఎంపీడీఓ ఆఫీసులో ప్రజాపాలనకు సంబంధించినటువంటి కొత్త దరఖాస్తులు ఇవ్వడం లేదా సమస్యలను అధికారులకు చెప్పి పరిష్కరించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు వాడుతున్నారో, ఎవరంటే మనకి ఏంటంటే ప్రతి ఒక్కరండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఈ రూల్ అనేది వర్తిస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు వాడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే ఈకేవైసీ చేసుకోవాలండి. సో ఈకేవైసీ చేసుకుంటేనే మీకేంటంటే ఏదైతే గ్యాస్ సిలిండర్లు మీరు ఆన్లైన్లో మీరు కాల్ చేసి వెంటనే బుకింగ్ చేసినా కానీ మీ యొక్క సిలిండర్ రావడమైనా, లేదంటే కనుక ఆ గ్యాస్కి సంబంధించినటువంటి సబ్సిడీ మీ యొక్క అకౌంట్లో పడాలన్నా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. లేదంటే కనుక మీకు సిలిండర్ అనేది రాదు, అలాగే మీకు పడేటటువంటి సబ్సిడీ రాదు. ఇక మనము ఏదైతే తెలంగాణ ప్రభుత్వం పెట్టారో మహాలక్ష్మి పథకానికి సంబంధించి 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అయితే ఇది కొంతమందికే మనకు వర్తిస్తున్నారు. మిగిలిన వారికి ఏంటంటే ఈ పథకం కింద అయితే లబ్ధి అనేది పొందలేకపోతున్నారని చెప్పేసి ఒక రూమర్ అయితే వస్తుంది. అయితే మనకేంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మేము ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పారు. అయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అంటే మీరు గ్యాస్ మీరు ఏదైతే సిలిండర్ బుక్ చేస్తారో బుక్ చేసిన తర్వాత మీరు టోటల్ అమౌంట్ అనేది పే చేయాల్సి అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ 900 రూపాయలు పే చేశారనుకోండి. సో మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నారు కదా, మిగిలినటువంటి ఏదైతే మనకు రాయితీ ఉందో 400 రూపాయలు. సో ఈ 400 రూపాయలు డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లో అయితే జమ అవుతాయండి డైరెక్ట్గా. సో ఇప్పుడు ఏంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం రూల్ పెట్టారంటే, సో ఏదైతే ఈ సబ్సిడీ ఏదైతే రాయితీ ఉందో ప్రభుత్వం వేసేటైనా లేదంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే రాయితీ ఏదైతే ఉందో ఈ రాయితీలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈకేవైసీ చేసుకోవాలంటే మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన తర్వాత మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈకేవైసీ చేయడం తెలియకపోతే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈ 500 రూపాయలకు సంబంధించి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాటిలో కొంతమందికి మాత్రమే ఈ సబ్సిడీ అంటే ప్రభుత్వం రాయితీ అనేది పడుతుంది. మిగిలిన వారికి ఏంటంటే రాయితీ అనేది పడడం లేదండి. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి తప్పనిసరిగా మీరు మళ్ళీ ఏంటంటే ప్రజాపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తు అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు ఈ రాయితీ అనేది పడడం అయితే జరుగుతుందండి. అలాగే కొంతమంది ఏంటంటే ఈ రాయితీ పడాలన్నా కానీ ప్రభుత్వం నుండి మన యొక్క అకౌంట్లు అనేది సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఏదైతే మనకు ఆధార్ కానివ్వచ్చు, మన యొక్క మొబైల్ నెంబర్ కానివ్వచ్చు, అలాగే ఎన్పిసిఐతో లింకప్ కానివ్వచ్చు, ఇవన్నీ సరి చేసుకుంటేనే మనకు ప్రభుత్వం నుండి ఏదైతే రాయితీ ఉందో 400 రూపాయలు ఇదైతే మనకు వెంటనే పడుతుంది. ఒకవేళ చేసుకోకపోతే మాత్రం మీకైతే రాయితీ అనేది పడదండి. తప్పనిసరిగా చేసుకుని వారు వెంటనే మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి ఈ రాయితీకి సంబంధించి సరి చేసుకోండి. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే జూన్ 1వ తేదీ వరకు అయితే ఈ కొత్త రూల్ అనేది విధించారు. తప్పనిసరిగా మీరు మే 31కి అయితే ఈ రూల్ అనేది కంప్లీట్ చేసుకోండి. లేదంటే కనుక మీకైతే ఏదైతే రాయితీ వస్తుందో ఆ రాయితీ రాదు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే మనకు గ్యారంటీ ఇచ్చారో 500 రూపాయలకి సిలిండరు, సో మిగిలినటువంటి ఏదైతే డబ్బులు మనకు బ్యాంకుల్లో పడుతున్నాయో ఆ బ్యాంకుల్లో పడడం కూడా అయితే మనకు స్టాప్ అవుతాయి, అంటే నిలిచిపోతాయండి. సో తప్పనిసరిగా ఇవైతే చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.